Hi everyone, welcome to Mister and Missus Rajani Krishna YouTube channel. పెసరట్టు కోసం రెడీ చేస్తున్నానండి. నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా చిన్న ముక్క అల్లం కూడా వేసానండి. టూ స్పూన్స్ జీలకర్ర వేసాను. నైట్ నైట్ నానబోసుకున్నానండి పెసలు బియ్యము, గ్లాస్ పెసలు గ్లాసు బియ్యము. మిక్సీ పట్టుకుందాం. బ్యాటన్ రెడీ అయిందండి. ఇంక చట్నీకి పల్లీలు వేయించుతున్నాను. ఐదారు తెల్లగడ్డ రెబ్బలు వేసుకుంటున్నానండి. కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. ఈ మిక్సీ పట్టుకుందాం చట్నీ, వైట్ చట్నీకి. చట్నీ రెడీ అయిందండి. పెసరట్లోకి పెసరట్టు వేసుకుంటున్నానండి. ఇట్లా ఆనియన్స్ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ పెసరట్టుకి. బాగున్నాయి. మీ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ప్లీజ్.